చిట్టి కథలు యూట్యూబ్ ఛానల్ శ్రోతలకు, వీక్షకులకు, పాఠకులకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ చోడా సాంబశివరావు, రచయిత.
పిల్లలు, ఈరోజు మనం సంతకు వెళ్ళి వచ్చిన మిత్రుడు తమ జేబులోని డబ్బులు దొంగిలించబడినవి అని తెలుసుకుని ఆ రాత్రి భోజనానికి ఏమి ప్రణాళిక వేసుకున్నారు, పిదప ఏమి జరిగింది అనేది ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు ముగ్గురు మిత్రులు. కోటేశ్వరరావు, విశ్వదక్ష ఆచార్య, రావణ దీక్షితులు ముగ్గురు చిరకాల మిత్రులు మరియు పాఠశాలలో సహ విద్యార్థులు. కోటేశ్వరరావు బీకాం చదువుకున్నాడు. అతని తండ్రి వ్యాపారస్తుడు. విశ్వదక్ష ఆచార్య ఇంజనీరింగ్ డిగ్రీ సంపాదించాడు. వీరి తండ్రి అయోశిల్పి. రావణ దీక్షితులు బిఏ చదువుకున్నాడు. వీరి తండ్రి పౌరోహితుడు. ఈ ముగ్గురు స్నేహితులు ఉద్యోగం కోసం పట్టణానికి వచ్చి ఒక అద్దె గదిలో ఉంటున్నారు. వారి ఆహారాన్ని వారే వండుకొని తినేవారు. ఈ ముగ్గురు మిత్రులు ఒకరోజు పట్టణంలో జరుగుతున్న ఒక సంతకి సాయంకాలం 5 గంటలకు వెళ్ళారు. సంతలో అంతా తిరిగి అన్ని వస్తువులు, అన్ని వింతలు పరిశీలనగా చూచి 7 గంటలకు బయటకు వచ్చారు. రోజువారీ ఆహార పదార్థాలకి కోటేశ్వరరావు సమకూర్చేవాడు. మిగతా ఇద్దరు వారి ఖర్చు పైకం నెలవారీ ఇచ్చేవారు. ఆ రోజు సంత నుంచి బయటికి వచ్చిన తర్వాత జేబులోని పరుసు దొంగిలించబడినది అని కోటేశ్వరరావు గుర్తించాడు. ఆ విషయాన్ని తన మిత్రులకు చెప్పాడు. వారు తమ జేబులు చూసుకుంటే డబ్బులు లేవు. విశ్వదక్ష ఆచార్య దగ్గర మాత్రం 1 రూపాయి ఉంది. ఆ ఒక్క రూపాయితో 6 అరటిపళ్ళు కొనుక్కొని వారు గదికి చేరుకున్నారు. గదికి చేరుకునేసరికి సుమారు 7:30 అయినది. గదికి వెళ్ళి ఇలా అనుకున్నారు, ఇప్పుడు అరటిపళ్ళు తింటే అర్ధరాత్రి ఆకలి వేయవచ్చు. కొంచెం సమయం నిద్రించి 10 గంటల ప్రాంతంలో లేచి ఒక్కొక్కరం చెరో 2 అరటిపళ్ళు తిందాము అని అనుకున్నారు. ఇంతలో రావణ దీక్షితులు ఇలా చెప్పాడు, మనకు నిద్రలో స్వప్నం వస్తే ఆ స్వప్నం గురించి మనం చెప్పుకుందాం. ఎవరి స్వప్నం బాగుందనిపిస్తే వారికి పండులో సగభాగం ఎక్కువ ఇవ్వాలి అని అన్నాడు. అందుకు అందరూ సమ్మతించారు. ముగ్గురు చాపపైన పడుకుని నిద్రించారు. సమయం 10 గంటలు కావస్తుంది. ముగ్గురు లేచి కూర్చున్నారు. కోటేశ్వరరావు తన కలను గురించి ఇలా చెప్పాడు, నాకు స్వప్నంలో స్వర్గలోకం నుంచి విమానం వచ్చింది.
దానిలో స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ వాతావరణం చూశాను. చాలా చక్కగా ఉంది. అక్కడ నేను వ్యాపారం చేయటం ప్రారంభించాను. నాకు చాలా లాభాలు వచ్చాయి. ఎంతో సంతోషంగా ఉన్నాను. ఇంతలో మెలకువ వచ్చింది. విశ్వదక్ష ఆచార్య తన స్వప్నం గురించి ఇలా చెప్పాడు. నాకు అజానలోకం నుండి హంసవాహనం వచ్చింది. నేను హంసవాహనం ఎక్కి అజానలోకం వెళ్ళాను. అజానలోకం చేరటానికి స్వర్గాన్ని, కైలాసాన్ని, బ్రహ్మలోకాన్ని, వైకుంఠాన్ని దాటి వెళ్ళాను. అజానలోకంలో పండ్ల చెట్లు విరివిగా ఉన్నాయి. ఆ పండ్ల చెట్టు చుట్టూ అప్సరసలు ఉన్నారు. వారు నాకు తినమని ఫలాలు అందించారు. ఆ ఫలాలు చాలా మధురంగా ఉన్నాయి. ఒక ఫలం తినగానే నా ఆకలి తీరిపోయింది. ఇంతలో మెలకువ వచ్చింది. రావణ దీక్షితులు తన స్వప్నం గురించి ఇలా చెప్పసాగాడు. నాకు పిల్లవాడిగా ఉన్న శ్రీకృష్ణుడు స్వప్నంలో వచ్చాడు. ఎలా ఉన్నావు అని అడిగాడు. నాకు ఆకలి వేస్తుంది అని చెప్పాను. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఓరి పిచ్చివాడా, నీ ముందు 6 అరటి పళ్ళను పెట్టుకొని ఆకలి వేస్తుంది అని అంటావేంటి? ఆత్మారాముణ్ణి ఆకలితో ఉంచకూడదు. ఆ పళ్ళు తిని ఆకలి తీర్చుకో అని చెప్పి అంతర్ధానమైనాడు. కోటేశ్వరరావు, విశ్వదక్ష ఆచార్య పండ్ల వైపు చూశారు. అక్కడ పండ్లు లేవు. పండ్లని రావణ దీక్షితులు ఆరగించాడు. అయ్యో, మన స్వప్నాలు ఎంత పని చేశాయి అని నక్క వినయాలు ప్రదర్శించాడు రావణ దీక్షితులు. వీడితో మనం జాగ్రత్తగా ఉండాలిరా అని అనుకున్నారు కోటేశ్వరరావు మరియు విశ్వదక్ష ఆచార్య. నిజానికి రావణ దీక్షితులు నిద్రపోలేదు. ఇద్దరు మిత్రులు నిద్రపోతుంటే చూస్తూ ఉండిపోయాడు. తన స్వప్నం గురించి చెప్పింది అంతా అబద్ధమే. పిల్లలు, ఇప్పుడు ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ముగ్గురు మిత్రుల్లో ఒక మిత్రుడు మోసం చేసి అన్ని అరటిపళ్ళను ఆరగించాడు కదా, అది తప్పే కదా. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే స్నేహితులని మోసగించడం తప్పు. ఇదే ఈ కథలో నీతి.